ntr district నందిగామలో టీడీపీ కార్యకర్తలపై వైసీపీ కార్యకర్తలు దాడి చేశారు. స్థానిక ఎమ్మెల్యే జగన్మోహన్ రావు పన్నెండవ వార్డులో ఎన్నికల ప్రచారం చేస్తుండగా వార్డుకు చెందిన నల్లని కిషోర్ అనే వ్యక్తి మూడు రాజధానులకు మద్దతు తెలిపిన ఎమ్మెల్యే ఓట్లు ఎలా అడుగుతున్నారని ప్రశ్నించాడు. దీంతో ఆగ్రహించిన వైసీపీ కార్యకర్తలు కిషోర్పై కర్రలతో దాడి చేశారు. తలకు తీవ్ర గాయాలవడంతో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై ప్రభుత్వ ఆసుపత్రిలో nandigama టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Tangirala Sowmya ఆందోళన నిర్వహించారు. వైసీపీ కార్యకర్తలపై వెంటనే కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
ఈ విషయంలో ఎస్సీ ఎస్టీ కేసు కట్టకపోతే ఇద్దరికి, ఒక మైనార్టీ యువకుడికి, ఒక ఎస్టీ యువకుడికి అలా కొడికంట కట్టేసాడంట, కొట్టంట. ఖచ్చితంగా కేసు కట్టే వరకు నేను ఊరుకోను, కేసు కట్టాల్సిందే. ఈ సిఐ గారిని రమ్మని చెప్పండి.
ఈ ప్రాంత అభివృద్ధి వద్దు, మాకు మూడు రాజధానులు కావాలన్నారు. ఇది ప్రశ్నించకూడదు మేము ఈ ప్రాంత ప్రజలు? ప్రశ్నిస్తే ఈ విధమైన దాడులు అండి. సిగ్గుందా అసలు మీకు? ఇదే సమాధానం అడిగే ప్రజలకి. భౌతిక దాడులు చేస్తారా మీరు? ప్రాణాలు తీసేస్తారా? మిమ్మల్ని ప్రశ్నించకూడదా మేము? మనుషులు ప్రాణాలు గుప్పెట్లు పెట్టుకుని బ్రతకాల మీ పరిపాలనలో? మీరేం బాసులా? మీ అడ్డారు nandigama అరచేతుల్లో ఉండాలా ప్రజలు? మీ మీ గుప్పెట్లో ఉండాలా? వాళ్ళ ప్రాంతానికి వెళ్ళి ప్రశ్నించి వాళ్ళని దాడి చేస్తున్నారు. ప్రజలు కూడా మీ ఓటుతో ఈ పరిపాలన తరిమి తరిమి కొట్టాలండి. వీళ్ళ బుద్ధి చెప్పాలి ఈ బ్రదర్స్ కి.
ఎస్టీ అతని మీద దాడి జరిగింది, అతని కులంతో దూషించారు, దానికి అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, దానికి అన్ని రికార్డులు ఉన్నాయి, అతని మీద కేసు కట్టాల్సిందే, అతను అరెస్ట్ చేయాల్సిందే. ఎంత ఘోరం అంటే అలగా జాతి అలగా జాతి జనాల వైపు కాకుండా ఏంటి సార్, ఒక తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే ఈ అలగా జాతులందరినీ కాకుండా వీళ్ళ వీళ్ళకి ఏమో రైట్స్ వద్దా, వీళ్ళు కొత్త రాజ్యాంగం రాసుకుంటారా?
ఖచ్చితంగా చేస్తాం సార్. సార్ పోదు మీరు ఏది వస్తుందో అది ఖచ్చితంగా అలా చేస్తాం, అలా చేస్తాం ఖచ్చితంగా.
మా మా పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా స్టేట్మెంట్ తీసుకోండి సార్. స్టేట్మెంట్లో ఎలా ఉంటే యాజ్ it ఈస్గా మీరు చేయాల్సిందే సార్. స్టేట్మెంట్స్ని ట్యాంపర్ చేయడం కానీ ఒకటి ఉంది సార్. స్టేట్మెంట్ రాసిన తర్వాత, అది చదివిన తర్వాత, వాడికి వినిపించిన తర్వాత అప్పుడే సంతకం తీసుకోండి సార్.
స్టేట్మెంట్ రాసిన తర్వాత వాళ్ళు చదివి వినిపిస్తాం సార్, సంతకం చేస్తాం.
కన్స్ట్రక్షన్ చేసే అపార్ట్మెంట్లో కింద కూర్చొని ఉన్నారు. ఎవరు ఏంటని అడిగాం. అడిగితే ప్రచారానికి వచ్చారన్నారు. మా మా బ్రదరు నేను కలిసి మామూలుగా మూడు రాజధానికి పాదయాత్ర చేయలేదు, కృష్ణప్రసాద్ గారు పాదయాత్ర చేయలేదు, సీనియర్ల వాళ్ళు వాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. మన ఎమ్మెల్యే గారు చేయకుండా ఉంటే బాగుండేది అనే మాట అన్నాం. అది వాళ్ళకి నచ్చలేదు. మా వెంబడి మేము తెలుగుదేశం కార్యకర్తలని మా వెంబడి విచక్షణ రహితంగా కొట్టారు.